ప్రముఖ online gaming app free fire మళ్లీ భారత్లోకి అడుగుపెట్టబోతుంది. ఈ గేమింగ్ యాప్పై భారత్ గతంలో నిషేధం విధించింది. మూడు సంవత్సరాల విరామం తర్వాత టోర్నమెంట్ కప్తో అధికారికంగా భారతదేశానికి తిరిగి వస్తుంది. భద్రతా కారణాల దృష్ట్యా ఈ ఫ్రీ టు ప్లే గేమ్ను రెండు వేల ఇరవై రెండులో దేశంలో ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ నిషేధించింది. తాజాగా ఫ్రీ ఫైర్ మాక్స్ టోర్నమెంట్ కప్ను ప్రకటిస్తూ కంపెనీ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ను షేర్ చేసింది. భారతదేశంలో జట్టు కట్టాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ గేమింగ్ ట్రైలర్ను రిలీజ్ చేసింది. వేడి పెరుగుతోంది, యుద్ధభూమి సిద్ధమైంది, తేజ్ ఫేమిక్ త్వరలో వస్తోంది. ఇక్కడ తేజ్ ఫేమిక్ అంటే Tej free fire max India cup అంటూ ప్రివ్యూ రిలీజ్ చేసింది. ఇది జూలై పదమూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు జరుగుతుంది. కోటి రూపాయల బహుమతిని కలిగి ఉంటుంది. నిషేధం తర్వాత భారతదేశంలో చేసిన అతిపెద్ద టాస్క్ ఇది. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న గేమింగ్ మార్కెట్లో ఇది కీలక పరిణామమని చెప్పాలి. టోర్నమెంట్ ప్రకటనపై సోషల్ మీడియా వినియోగదారులు ఉత్సాహంగా స్పందించారు. అచ్చే దీనికి సురుత్ హోగయి అని పోస్టులు పెడుతున్నారు. ఫ్రీ ఫైర్ తిరిగి రావడం భారతదేశంలో మొబైల్ ఈ స్పోర్ట్స్కు ఒక కీలక ముందడుగు అని పరిశ్రమ నిపుణులు అంటున్నారు.